ప్రపంచమంతా ఇష్టదైవంగా కొలిచే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారే తప్పు చేసిన వారిని శిక్షిస్తారని Mandapeta నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. వైసీపీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజల కార్యక్రమాన్ని పురస్కరించుకొని Mandapeta కలువపువ్వు సెంటర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో తోట త్రిమూర్తులు శనివారం విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలోని అన్ని ఉప ఆలయాలను సందర్శించారు. ఆంజనేయ స్వామివారిని కొలిచారు. అలాగే ప్రాంగణంలోని శివాలయాన్ని సందర్శించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. తొలుత విజయలక్ష్మి నగర్లోని వైసీపీ కార్యాలయం నుండి మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఆలయానికి చేరుకుని పూజలు చేశారు. ఆలయ అర్చకులు పెద్దబాబు, చిన్నబాబుల నేతృత్వంలో విశేష పూజలు జరిగాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ చైర్మన్ పోతంశెట్టి సత్యబాబు వీరికి స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తిరుపతి ప్రసాదం లడ్డూను కల్తీ చేశారని అధికార పక్షం ఆరోపణలు చేయడం తగదని అన్నారు. కల్తీ ఎప్పుడు జరిగింది, ఎలా జరిగిందో అన్నీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి తెలుసునని, తప్పు చేసిన వారిని ఆయనే శిక్షిస్తారని పేర్కొన్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నర్లు, ప్రధానులు, ఇతర ముఖ్య నాయకులతో కలిసి తిరుమలలో స్వామివారిని దర్శించుకున్న విషయాన్ని గుర్తు చేశారు. అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు తెర మీదకు తెచ్చారని ప్రశ్నించారు. దేవుడికి మతం అంటగడుతున్నారని మండిపడ్డారు. తాను ఏ ఆలయంలో పూజలు చేసేందుకు వస్తే అడ్డుకుంటామని స్థానిక అధికార పక్ష నాయకులు పేర్కొనడం సిగ్గుచేటని అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు పలు కార్యక్రమాల నిర్వహణ చేసుకునే స్వేచ్ఛ ఉంటుందన్నారు. గతంలో వారు ప్రతిపక్షంలో ఉన్నారని ఇది తెలుసుకొని వ్యవహరిస్తే మంచిదని హితవు పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ వివిధ ఆలయాల్లో పూజలు నిర్వహించిందని, ఈ క్రమంలో తాను నిర్వహించినట్లు వెల్లడించారు. ఎంతటి పవిత్రమైన లడ్డూ విషయంలో అధికార పక్షం అసత్య ఆరోపణలు చేయడం తగదని సూచించారు. ఇక్కడి సంస్థలతో కాకుండా సుప్రీంకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో ఈ వ్యవహారంపై విచారణ నిర్వహించాలని డిమాండ్ చేశారు. దోషులను గుర్తించి చట్టపరంగా శిక్షలు వేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Mandapeta పురపాలక సంఘం చైర్పర్సన్ పతివాడ దుర్గారాణి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కరి పాపారాయుడు, రెడ్డి రాజుబాబు, ఎంపీపీ ఉండమట్ల వాసు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మూడు మండలాల ఎంపీపీలు, Mandapeta టౌన్ రూరల్ వైసీపీ కన్వీనర్లు ముమ్మిడివరపు బాపిరాజు, పిల్ల వీరబాబు, వైసీపీ నాయకులు షేక్ అలీఖాన్ బాబా, సయ్యద్ మైనర్ బాబు, శెట్టి నాగేశ్వరరావు, అధికారి శ్రీనివాస్, పలివెల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ దేశం అంతా మాట్లాడుకున్న చిన్న విషయంగా తీసుకోవాలనేటువంటి పరిస్థితి కాదు ఇది. అంత రచ్చ చేశారు కాబట్టి సిబిఐ డిపార్ట్ సిబిఐ కానీ లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయించమని సుబ్రహ్మణ్య స్వామి ఒక బిల్లు కూడా వేశారు సుప్రీంకోర్టులోని. ఆయన చాలా మేధావి, చాలా సందర్భాలుగా కోర్టులకు వెళ్ళి మరి ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆయన స్పందించినటువంటి సమస్య పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఆ విధంగా ఒక ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమాన్ని చేయాలనేటువంటి కోరుకుంటూ, ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన అయినప్పటికీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ గోవిందా గోవిందా అనేటువంటి పరిస్థితి, వెంకటేశ్వర స్వామిని మరోసారి తలుచుకునేటువంటి పరిస్థితి. ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా అది ప్రతిపక్షం అధికార పార్టీ అని చెప్పట్లేదు, ఎవరి బురద జల్లినప్పటికీ కూడా ఆ స్వామి ఎవరిని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూసేటువంటి పరిస్థితి. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని డిక్లరేషన్ ఇచ్చే నువ్వు తిరుమలకి రావాలని చెప్పేసి అన్నారు. మరి ఆయన చాలా గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తిరుమలకి వెళ్ళటం జరిగింది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు ప్రధానమంత్రులతోటి మరి సుప్రీంకోర్టు జడ్జీలతోటి వీళ్ళందరితోటి కూడా దర్శనం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పుడు లేనటువంటి డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చిందని నేను జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. దానికి కూడా ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది మరి ప్రజలందరూ చూస్తున్నారు.